అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. నిన్న పెళ్లిలో వీడియో పెడితే అందరూ కూడా సంధ్య మీరు కలిసి దిగలేదా ఫోటో, ఆ ఫోటో పెట్టండి అని అడిగారు. ఇగోండి మేము కొన్ని దిగాము, అంటే నా ఫోన్లో కొన్ని మిస్ అయినాయి అనమాట. అందుకనే సరదాగా మీరు చూస్తారని ఫోటోలు పెడుతున్నానండి. మా వారి మేనకోడలి కూతురు పెళ్ళి. అంటే కొత్తగా ఎవరన్నా వీడియో చూస్తుంటే వాళ్ళకి అర్థం కాదనే ఉద్దేశంతో మళ్ళీ చెప్తున్నాను అనమాట అండి. వివాహం ఉదయమే కాబట్టి పెళ్ళి అంతా అయింది, భోజనాలన్నీ అయినాయి. మళ్ళీ మేము రూములకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫంక్షన్ హాల్లోకి వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ సారే ఉన్నదనమాట అండి. అంటే అమ్మాయి తరపు సారెని పెళ్లి కొడుకు వాళ్ళకి ఇచ్చి పంపిస్తారు. అమ్మాయితో పాటు చలిమిడి, స్వీట్లు, అరటిపళ్ళు గెల ఇటువంటివన్నీ పంపిస్తారు. వాటిల్ని సారే అంటారు, తెలుసు కదండి. ఇవి యాభై ఒకటి యాభై ఒకటి చొప్పున ఐదు రకాల స్వీట్సు, చలిమిడి, అరటిపళ్ళు గెల ఇవన్నీ కూడా పంపించడానికి సిద్ధం చేశామండి. ఈ స్వీట్స్ అన్నీ కూడా భీమవరం నుంచి మా వారు తీసుకొచ్చారండి. మా భీమవరంలో స్వీట్స్, అందున సారే కోసం చేసే స్వీట్స్ చాలా పెద్ద సైజులో రుచికరంగా ఉంటాయండి. మా ఆడపడుచెల్లెళ్ళలో ఏ ఫంక్షన్ జరిగినా సరే సారీ కోసం స్వీట్స్ మాత్రం మేమే తీసుకువెళ్తామండి. మా వారు ఇలాగ అట్టపెట్టెల్లో ప్యాక్ చేయించి అన్నీ కూడా తీసుకొచ్చారు. ఆయన మార్నింగే మ్యారేజ్కి దిగారు. ఈ అట్టపెట్టెలు ఇవన్నీ లగేజ్ తీసుకుని దిగారండి. ఆయనకి చాలా ఇష్టం ఇటువంటివన్నీ కూడా చేయటం, చాలా ఇష్టంగా చేస్తారు. కాకపోతే నేను కల్పించుకోనండి వీటిల్లో, వాళ్ళ చెల్లెళ్ళు ఆయనే మాట్లాడుకుంటారు. నేను పసుపు కుంకుమ పెట్టడం, బట్టలు పెట్టడం ఇలా వీ వీటి మటుకే నేను ఇన్వాల్వ్ అవుతాను. ఇలా స్వీట్స్ వీటికి సంబంధించిన విషయాలు వాళ్ళ అన్న చెల్లెళ్ళే మాట్లాడుకుంటారు. ఏమేం వెరైటీ కావాలి, ఏంటి, ఎన్ని తెమ్మంటావని ఆయనే అడుగుతారు. వాళ్ళ చెల్లెళ్ళు చెప్పినవన్నీ కూడా తీసుకుని వెళ్తారనమాట అండి. ఇవి తెలుసు కదా, పెళ్లి కూతురుతో పంపటం కోసం స్వీట్స్, లడ్డు, మైసూర్ పాక్, అరిసెలు, సున్నుండలు, పూతరేకులు, ఇంకొకటి కాజా, ఆరు రకాలు తెచ్చారండి. చలిమిడి ఏడు రకాలు. అయితే ఇందులో చలిమిడిని కలపరు స్వీట్స్లో. అలాగే మైసూర్ పాక్ కూడా ఇంట్లో తినటం కోసం అని చెప్పి తీసుకొచ్చారనమాట. ఈ అరిసెలతో పాటు, సారీ అరిసెలతో పాటు మళ్ళీ వాళ్ళ చెల్లెళ్ళకి కూడా అరిసెలు ప్యాకెట్లు తెచ్చారండి. అవి వాళ్ళు ముందే అందజేశారు, వాళ్ళు భద్రపరుచుకున్నారు. ఇవి మాత్రం ప్రత్యేకించి పెళ్లివారి కోసం. యాభై ఒకటి యాభై ఒకటి చొప్పున అన్ని స్వీట్స్ తెచ్చారండి. మా ప్రాంతం స్పెషల్ అయిన పూతరేకులు, సున్నుండలు, ఇవి రెండు మా గోదావరి జిల్లా స్పెషల్ అన్నమాట అండి. చలిమిడి కూడా బెల్లం చలిమిడి తీసుకొచ్చారండి. నాకు బెల్లం చలిమిడి అంటే చాలా ఇష్టం అనమాట. సాధారణంగా ఇటంతా పంచదార చలిమిడి చేయిస్తారు ఎక్కువ, కానీ వీళ్ళు బెల్లం చలిమిడి అడిగితే ప్రత్యేకించి బెల్లం చలిమిడి కూడా చేయించి తెచ్చారు. ఈ అట్టపెట్టెల్లోంచి పెద్ద పెద్ద బాక్సులు కొన్నది మాధవి. అందులో సదురుతున్నాం అన్నమాట అండి. మా ఆడపడుచులు నేను కూర్చుని అవన్నీ సదురుతూ ఉన్నాము. అంటే పెళ్లి వాళ్ళకి అట్టపెట్టెలో ఇస్తే బాగోదు కదా, ఇలా పెద్ద పెద్ద డబ్బాలు తెప్పించి వాటిల్లో పేర్చి ఇస్తున్నాం అన్నమాట. వీటితో పాటు పసుపు, కుంకుమ అవి కూడా ఇస్తారు. మైసూర్ పాక్ ముక్కల పైన ఒక పేపర్ వేశారు. దాని కలరు మైసూర్ పాక్ ముక్కలకి అంటిందండి. అది చూసినప్పుడు, అలాగే ఈ సారే చూసినప్పుడల్లా కూడా నాకు ఒక విషయం గుర్తుకొస్తూ ఉంటుందండి. సరదాగా మీతో షేర్ చేసుకోవటం కోసం నేనే ఇది చెప్తున్నాను. నా పెళ్ళైనప్పుడు నాకు సారె పంపించారు. మా మచిలీపట్నంలో ఇంత పెద్ద పెద్ద సైజులు చేయించరండి. గోదావరి జిల్లాలో సారె అంటే పెద్ద పెద్ద సైజులో స్వీట్లు చాలా బాగుంటాయి అన్నమాట. మాకు అలా సారె వస్తూనే ఉంటుందండి, పంచిపెడుతూనే ఉంటారు. ఎంతలా అంటే మా టేబుల్ మీద ఒక ప్లేట్ ఉంటుంది సారె కోసం అని చెప్పి, ఇలా ఉంటుంది కదా. నా పెళ్ళి అయినప్పుడు మా అమ్మగారు వాళ్ళు సారే చిన్న చిన్న లడ్డూలు, చిన్న చిన్న మైసూర్ పాకులు, చిన్న చిన్న కాజాలు చేయించి పంపించారు. చలిమిడి కూడా, చలిమిడి బిందెకి వాసన కడితే కుంకుమ ఒలికిపోయింది. ఎలా ఒలికిందో తెలియదు, ఆ చలిమిడి నిండా కుంకుమ పడిపోయింది. అలానే తీసుకొచ్చారు, అప్పచెప్పారు. మా అత్తగారు వాళ్ళు అవి మూతలు తీసి వాసన కడతారు కదా, ఇదివరకు బిందెల్లో ఇచ్చేవాళ్ళు, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ బిందె వాసన, వాసన అంటే గుడ్డ కట్టడం, దాన్ని ఓ ఓపెన్ చేసి చూసి మా అత్తగారు వాళ్ళు ఏమీ మాట్లాడకుండా వెంటనే ఒక వంటల ఆయన్ని పిలిపించి మా అత్తగారు వాళ్ళ ఇంట్లో సారి కోసం స్వీట్లు చేయించారండి. లడ్డు, మైసూర్ పాకు, కాజా, చలిమిడి కూడా. ఎందుకంటే చలిమిడి కూడా కుంకుమ అయిపోయింది.
నాకు చాలా గుర్తున్నదండి ఈ విషయం. కానీ ఎప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు మా అత్తగారు వాళ్ళు ఒక్కసారి కూడా ఆ మాట అనలేదండి. నాకు అది తలుచుకున్నప్పుడల్లా ఇప్పుడు అనిపిస్తుంది చాలా గొప్ప విషయం అని. ఎందుకంటే నాకు పెళ్ళైనప్పుడు పద్దెనిమిదేళ్ళు నాకు, అది అంత పెద్ద విషయం అని నాకు అప్పుడు తెలియదు. కానీ చాలా పెళ్ళిళ్ళు ఇవన్నీ చూసినప్పుడు చిన్న చిన్న విషయాలకి గొడవలు పడటం, స్వీట్స్ దగ్గర ఇవి బాగోలేదనో అలా బాగోలేదనో గొడవలు పడేటప్పుడు చూస్తూ ఉంటే మాత్రం మా అత్తమామలు ఎంత గొప్పవారో నాకు అర్థమవుతూ ఉంటుందండి. అలానే మన ఫ్యామిలీలో మీకెవరికన్నా ఇటువంటి మంచి విషయం కనుక జరిగి ఉంటే తప్పకుండా నాతో కామెంట్ సెషన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే మంచిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి. అది ఎప్పుడూ మన మనసులో ఒక మంచి జ్ఞాపకంగా నిలబడి ఉంటుంది. ప్రత్యేకించి పెళ్ళి ఇటువంటి సందర్భాలలో జరిగే విషయాలు మనం ఎప్పుడూ మర్చిపోమండి. అది మంచి విషయం కావచ్చు, చెడ్డ విషయం కావచ్చు. చెడ్డ విషయాన్ని మర్చిపోదాం, కానీ మంచి విషయాన్ని మాత్రం మనం తప్పకుండా షేర్ చేసుకుందామండి. ఎందుకంటే పెద్దల మంచిని గుర్తు చేసుకోవటం కూడా చాలా మంచిదండి. అది మనం వాళ్ళకిచ్చే ట్రిబ్యూట్గా మనం భావించవచ్చు. మన ఫ్యామిలీలో ఎవరికైనా సరే అత్తమామల వెంపు నుంచి ఒక మంచి జ్ఞాపకం, వాళ్ళ పెళ్ళిలో జరిగింది కానీ తర్వాత జరిగింది కానీ ఏదన్నా ఒక మంచి జ్ఞాపకం ఉంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను ఎస్పెషల్లీ వాటి కోసమే నేను ఈరోజు కామెంట్స్ చదువుతానండి. చాలా ప్రాంతాల్లో ఈ సారే విషయం ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ గోదావరి జిల్లాల్లో మాత్రం సారెకి ప్రత్యేక స్థానం ఉంటుందండి. ఆ విషయం మరి తెలుసో తెలియదో మా వాళ్ళకి. నా పెళ్ళిలో మాత్రం చిన్ని చిన్ని లడ్డూలు, చిన్ని చిన్ని స్వీట్స్ పంపిస్తే ఈ స్వీట్స్ పక్కన పెడితే ఏదో తల్లి గొబ్బెమ్మ పక్కన పిల్ల గొబ్బెమ్మ ఉంటుంది చూడండి, అలా ఉంటాయి అన్నమాట. అటువంటివి పెట్టారు. ఆ విషయం నాకు తలుచుకున్నప్పుడల్లా కూడా నవ్వొస్తూ ఉంటుంది. అలానే మా అత్తమామలు ఎంత గొప్పవాళ్ళో కూడా తెలుస్తూ ఉంటుందండి. సరదాగా నా విషయాన్ని మీ అందరికీ చెప్తున్నాను. ఇదే అండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.